జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము నూట నలభై ఒకటి. శ్రీరాముడు భరతుని కుమారులకు లక్ష్మణుని కుమారులకు కూడా వీరభోజ్యమైనటువంటి రాజ్యాలను ఏర్పాటు చేయమని చెప్పుట. శ్రీరాముడు తన సోదరులు భరతుడు లక్ష్మణుడితో ముచ్చటిస్తూ ఉన్నారు. నాయనా భరత, పరిపాలనంతా సాఫీగా సాగుతున్నది కదా, ఎక్కడైనా ఏమైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నవా అని అడిగారు. మహారాజా, సర్వ జానపదులు పట్టణవాసులు అందరూ ధర్మంతో జీవిస్తున్నారు, ధర్మపాలన సాగుతున్నది, ఎవరికి ఎట్టి కష్ట నష్టములు వచ్చిన ఫిర్యాదులు లేవు. గూఢచారులతో కూడా విచారణ జరిపితిని. మహారాజా, మహాసాధ్యమని మా తల్లి సీతామాత తన తల్లి ఒడిలోనికి, భూదేవి ఒడిలోకి చేరుకొని నాగలోకం నుంచి తిరిగి వైకుంఠ పరంధామునకు చేరెను. మీరు నేటికి దాదాపుగా పదివేల అశ్వమేధ యజ్ఞములు, పదివేల అశ్వమేధ యాగములు, లక్ష వాజపేయములు, అలాగనే పెక్కు సువర్ణ యాగములు చేశారు. ఈ అన్ని యాగాలలో కూడా మా మాత సీత యొక్క బంగారు ప్రతిమను భారీగా పక్కనుంచుకొని శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారంగా సర్వపుణ్యకార్యములు చేశారు. మాకు చాలా సంతోషంగా ఉన్నది, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ప్రభు అని చెప్పాడు భరతుడు. రాములు వారు అంటున్నారు, జ్యేష్ఠభ్రాత భరత, నీ కుమారులకు రాజ్యము వీరభోజ్యం కావాలి. నేటి ధర్మశాస్త్రం ప్రకారము రాజ్యము వీరభోజ్యము. ఎవడైతే ధర్మముగా యుద్ధం చేసి యుద్ధంలో గెలుచుకుంటాడో అతడు ఆ రాజు ఆ రాజ్యానికి రాజు అవుతాడు. అది నీకు కూడా తెలియను. కనుక నీ పుత్రులకు రాజ్యము ఏర్పాటు చేయవలెను. భరత, మీ మేనమామ యుధాజిత్తు పంపిన సమాచారం చూశాను. అతని రాజ్యానికి పక్కన గల గంధర్వ రాజ్యము, నేటి గాంధార గాంధార రాజ్యమును రాజులు పరిపాలన చేస్తున్నారు. వారు బహు బలహీనులు. శైలాసుని వారసులు ఆ గాంధార రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నారు. ఆ ప్రాంతము అంతా కూడా సింధు నది జలాలతో తడిసి మంచి పంటలు పండి సుభిక్షంగా ఉన్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతానికి నీ పుత్రులు తక్షకుడు, పుష్కలుడు రాజులు కావాలని నా కోరిక. మనము వారిని జయించవలెను. జయించి ఆ సామ్రాజ్యాన్ని నీ పుత్రులకు పట్టాభిషేకం చేయవలెను అనే కోరిక నాకు ఉన్నది. నువ్వు ఏమందువు? మహారాజా, తమరి ఆలోచన బేషుగా ఉన్నది. తమరి ఆజ్ఞ ప్రకారము నేడే మా మేనమామ యుధాజిత్తు సహకారంతో గాంధార రాజ్యాన్ని జయించి నా కుమారుడు తక్షకునికి తక్షశిలా నగరము, పుష్కలునికి పుష్కలాదత్త నగరము ఇచ్చి వారితో అభిషేకం చేయించవచ్చును అని భరతుడు సేనతో వెళ్ళి తన మేనమామ యుధాజిత్తు సహాయం తీసుకొని గాంధార రాజ్యాన్ని జయించి అక్కడ గల రెండు నగరాలు ఆ ప్రాంతాలను ఎంచుకొని తక్షశిల నగరానికి తక్షకుడిని రాజుగా అభిషేకించారు. అలాగే చిన్న కుమారుడైనటువంటి పుష్కలదత్తునికి పుష్కల దత్త నగరాన్ని రాజుగా అభిషేకం చేశాడు. భరతుడు గాంధార రాజ్యాన్ని జయించి బలంతో రాజ్యము వీరభోజ్యము అనే ధర్మానికి లోబడి తన కుమారులకు తక్షశిల, పుష్కరదత్త నగరాలను రాజ్యాలుగా ఏర్పాటు చేసి అభిషేకం చేసి తిరిగి వచ్చి శ్రీరామునికి ఆ విషయాన్ని విన్నవించాడు. శ్రీరాముడు చాలా సంతోషించిన వాడై, భరత, నీ వీరత్వము, నీ యుద్ధ పటిమ, గాంధారరాజులను నీవు ఓడించిన విధము నీవు సంవర్తనాస్త్రాన్ని ప్రయోగించిన విధానము నేను విన్నాను, చాలా సంతోషించాను. నేడు మనం మన సోదరుడు లక్ష్మణుడికి గల ఇద్దరు పుత్రులకి కూడా రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి, దానిపైన ఆలోచన చేయండి అని చెప్పాడు రాముల వారు. లక్ష్మణస్వామి వారు రాముల వారికి నమస్కరించి, మహారాజా, మీరు ఏ విధంగా మాకు సూచనలు ఇస్తారో ఆ విధంగా చేస్తాము, మాకు ఆనతి ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు అంటున్నాడు రాముల వారు, మహావీర లక్ష్మణ, నీ కుమారులు అంగదుడు, చంద్రకేతుడు చాలా మహావీరులు, నాకు తెలియదు. వారికి కూడా రాజ్యములు ఏర్పాటు చేయుట మన ధర్మం కదా. రాజ్యము వీరభోజ్యము అనే ధర్మంతో మనం రాజ్యాలను గెలిచి వారికి రాజ్యాభిషేకం చేయవలెను. ఏ రాజ్యమైతే బాగుండునో చెప్పుము అని అడిగాడు. కొంతసేపు లక్ష్మణుడు ఆలోచిస్తూ ఉండగా భరతుల వారు ముందుకొచ్చి, మహారాజా, నాకు అనుమతిచ్చిన సో నేను ఒక మాట చెప్పేదను అని అంటాడు భరతుడు. జ్యేష్ఠభ్రాత భరత, చెప్పుము, నీ ఆలోచన ఏ విధంగా ఉన్నదో చెప్పుము అని అంటాడు రాములు వారు. మహారాజా, కారుప దేశము చాలా రమణీయమైనది, సమృద్ధిగా పంటలు పండునది. దానిని మనము జయించి లక్ష్మణుని జ్యేష్ఠ కుమారుడికి పట్టాభిషేకం చేస్తే బాగుంటుంది. ఆ రాజ్యంలో ఒక నగరాన్ని నిర్మించి అంగదుడికి అక్కడ రాజ్యాభిషేకం చేస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఇంకా ఆ ప్రక్కనే ఉన్న భూభాగంలో మంచిగా పంటలు పండునవి, నీరు సమృద్ధిగా ఉండును. అచట మనం వేరొక చంద్రకాంతపురము అనే నగరాన్ని నిర్మించి లక్ష్మణుని చిన్న కుమారుడైనటువంటి చంద్రకేతువుకి ఆ నగరం, ఆ పట్టణము, ఆ జానపద గ్రామాలు అన్నీ కూడా కలిపి అభిషేకం చేస్తే రాజుగా బాగుంటుంది అని నా ఉద్దేశం. మీరు అనుమతిచ్చిన సో లక్ష్మణులతో ఆ రాజ్యాలను జయింపచేసి లక్ష్మణ కుమారుని ఇద్దరకు ఆ రాజ్యాలను అభిషేకం చేద్దాం అని అన్నాడు భరతుడు. లక్ష్మణుడు రాముల వారు వింటుండగా భరతుని మాటలు విన్నటువంటి శ్రీరాముడు, లక్ష్మణ, నీ అన్న భరతుడు చెప్పిన మాటలు వింటివి కదా, నీ ఉద్దేశం ఏమి అని అడిగాడు. లక్ష్మణస్వామి వారు మాట్లాడుతూ, మహారాజా, మీరు కానీ భరతుడు కానీ చెప్పిన పలుకులు చాలా బాగున్నవి. మీ ఉత్తరవు అయితే నేను వెళ్ళి ఆ రాజ్యాలను జయించి నా కుమారులిద్దరికీ అక్కడ రాజ్యాభిషేకం చేసి వత్తును అని అంటాడు. శ్రీరాముల వారు, లక్ష్మణ, నీకు ఇష్టమైనది కనుక అలాగనే యుద్ధంలో వారిని జయించి ఆ రాజ్యాలను నీ కుమారులకు పట్టాభిషే పట్టాభిషేకం చేసి రమ్ము అని ఆనతిచ్చాడు. లక్ష్మణస్వామి వారు బయలుదేరి వెళ్ళాడు. లక్ష్మణుడు అక్కడికి వెళ్ళి కారుపు దేశంలో ఆ రాజులను ఓడించి అక్కడ ఒక నగరాన్ని నిర్మించాడు. ఆ నగరంలో తన జ్యేష్ఠ కుమారుడైనటువంటి అంగదుడికి రాజ్యాభిషేకం చేశాడు. ఆ నగరానికి అంగదీయపురము అనే నామకరణం కూడా లక్ష్మణుడు చేశాడు. అలాగనే ఆ ప్రక్కనే ఉన్నటువంటి మల్ల దేశం కూడా లక్ష్మణుడు జయించి అక్కడ ఒక చంద్రకాంతపురాన్ని నిర్మించాడు. ఆ చంద్రకాంతపురానికి చుట్టుపక్కల ఉన్నటువంటి జానపద గ్రామాలు అన్నీ కలిపి ఒక రామ సామ్రాజ్యంగా ఏర్పాటు చేసి దానికి తన చిన్న కుమారుడైనటువంటి చంద్రకేతువును రాజుగా నిర్ణయించి అభిషేకం చేశాడు. ఆ విషయాలు వచ్చి శ్రీరామునికి లక్ష్మణుడు విన్నవించాడు. శ్రీరాముడు చాలా సంతోషించాడు. సోదరులారా, మనము ఈ అయోధ్యను పరిపాలిస్తూ నేటికి దాదాపుగా పదకొండు వేల సంవత్సరములు అయినవి. భరతుడు చెప్పినట్లుగా పెక్కు అశ్వమేధ యాగములు, వాజపేయములు, స్వర్ణ సువర్ణ యాగములు చేశాం. సీతాదేవి నా పక్క లేదనే బాధ నాకు ఎప్పుడు ఉంటూనే ఉన్నది. ఆ స్వర్ణసీతతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా శాస్త్ర విధులు చెప్పిన విధముగా చేశాం. రాజ్యము ధర్మంగా పరిపాలన చేయడానికి శాయశక్తుల కృషి చేశాం. తదుపరి మన భవిష్యత్తును బ్రహ్మదేవుడు ఏ విధంగా నిర్ణయించుతున్నాడో చూద్దాం అని అన్నాడు రాముడు. జై శ్రీమన్నారాయణ.